నవంబర్ 17 చివరి కార్తీక సోమవారం. శక్తివంతమైన పూజా విధానం మరియు పాటించాల్సిన నియమాలు. కార్తీక మాసం హరిహర పూజకు ఎంతో విశిష్టమైనది. అన్ని మాసాల కంటే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే నవంబర్ 17వ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చివరి కార్తీక సోమవారం చేసే పూజలు మరొక ఎత్తు. కాబట్టి ఈ నెల నవంబర్ 17వ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కార్తీక మాసం హరిహర పూజలకు అత్యంత విశిష్టమైనది. ఈ మాసంలో ప్రత్యేకించి సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు, ఆ తరువాత చేసే దానాలు, ఉపవాసాలకు మహత్తరమైన శక్తి ఉందని స్కంద పురాణంలో భాగమైన కార్తీక పురాణం వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి ఈ విషయాలను జనక మహారాజుకు విపులంగా వివరించాడు. అందులో సోమవార వ్రతం, ప్రత్యేకంగా కార్తీక సోమవారాల శక్తి గురించి స్పష్టంగా తెలియజేశాడు. ఒకసారి వశిష్ఠుడు సిద్ధాశ్రమానికి వెళుతూ మార్గమధ్యంలో జనక మహారాజును కలిశాడు. జనకుడు మహర్షిని గౌరవంతో ఆదరించాడు. తరువాత లోకక్షేమార్థం ఒక ప్రధాన విషయాన్ని ప్రస్తావించాడు. ప్రజలందరికీ సులభంగా పుణ్యం వచ్చే మార్గం, వినగానే పుణ్యం కలిగించే ఉపాయం ఏదైనా ఉన్నదా అని జనకుడు అడిగాడు. దీనికి సమాధానంగా వశిష్ఠుడు కార్తీక మహత్యాన్ని వివరించాడు. కార్తీక పురాణాన్ని ఎవరైనా శ్రద్ధగా వింటే చెప్పిన వాడికి విన్నవాడికి పుణ్యం కలుగుతుందని అన్నాడు. కార్తీక మాసంలో శుక్ల పాడ్యమి నుంచి మాసాంతం వరకు వ్రతాన్ని ఆచరించాలి. ఈ మాసంలో నదీ స్నానానికి అత్యంత పుణ్యఫలితం లభిస్తుంది. సూర్యోదయ సమయాన నదిలో స్నానం చేయడం శ్రేయస్కరం. సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే భూమిపై ఉన్న బావులు, చెరువులు, దిగుడు బావులు, చిన్న కాలువలు, నదులు వంటి సమస్త జలాల్లో శ్రీహరి ప్రత్యక్షంగా నివసిస్తాడని శాస్త్రాలు చెబుతాయి. కార్తీక వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించవచ్చు. ఉదయ స్నానం అనంతరం భక్తితో పూజలు నిర్వహించడం, తర్వాత కార్తీక పురాణం పఠనం లేదా శ్రవణం చేయడం వ్రతంలో భాగం. సాయంకాలం విష్ణు ఆలయం లేదా శివాలయానికి వెళ్లి శక్తి మేరకు దీపాలు వెలిగించి స్వామికి పూజ నైవేద్యాలు సమర్పించాలి. కార్తీక మాసంలో జరిగే పూజలు పుణ్యాన్ని అనేక రెట్లు పెంచుతాయి. ఇందులో ప్రత్యేకంగా సోమవార వ్రతానికి అత్యున్నతమైన ప్రాధాన్యం ఉంది. ఈ వ్రతాన్ని ఆచరించే వాడికి కైలాస నివాస అర్హత లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు అంతకంటే ముందు నుండే ప్రాచుర్యం పొందిన కర్కశ కథ గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో ప్రత్యేకించి సోమవారం ఆచరించే వ్రతం ఎంతటి పుణ్యాన్ని ఇస్తుందో వివరించేది కర్కశ కథ.
పూర్వం స్వాతంత్ర్యం నిష్ఠూరి అనే ఒక స్త్రీ ఉండేది. ఆమె ప్రవర్తన అత్యంత హేయంగా, కఠినంగా ఉండడంతో ప్రజలు ఆమెను కర్కస అని పిలిచేవారు. కాశ్మీర దేశానికి చెందిన ఆమె సౌరాష్ట్ర దేశస్థుడైన మిత్రశర్మ అనే మంచి వేద పండితుడిని వివాహం చేసుకుంది. అయితే తన దుర్మార్గ స్వభావంతో మంచివాడైన భర్తను కూడా హింసిస్తూ భోగ విలాసాల జీవితాన్ని గడిపింది. వృద్ధాప్యంలో భయంకర వ్యాధితో బాధపడి చివరికి ఆదరించే వారెవరూ లేక దయనీయ స్థితిలో మరణించింది. తన పాపఫలితంగా తదుపరి జన్మలో శునకంగా పుట్టింది. ఒక కార్తీక సోమవారం నాడు ఆ శునకానికి పగటిపూట ఎక్కడా ఆహారం దొరకలేదు. చివరకు సాయంత్రం ఒక వేద పండితుడు సోమవారం వ్రతం కోసం ఉపవాసం ఉండి వ్రతాంతంలో ఆచారం ప్రకారం బలిగా పెట్టిన అన్నముద్దను తన ఇంటి ముందుంచాడు. ఆ శునకం ఆకలితో ఆ ముద్దను తింటుంది. వెంటనే ఆమెకు పూర్వజన్మ స్మృతి వచ్చింది. దాంతో మానవ భాషలో మాట్లాడి వేదపండితుడికి తన గత జీవితం మొత్తాన్ని చెబుతుంది. ఆ పండితుడు ఇది కార్తీక సోమవారం ఉపవాస ఫలితమని గ్రహించాడు. అంటే ఆ శునకం పగటిపూట ఏమీ తినకుండా ఉపవాసం చేసి సాయంత్రం శివప్రసాదంలాంటి బలిని మాత్రమే తీసుకున్నందున పూర్వజన్మ జ్ఞానం వచ్చింది. ఆ శునకం పునర్జన్మలోనైనా పుణ్యం పొందేందుకు తనను అనుగ్రహించాలని వేడుకుంది. అప్పుడా వేదపండితుడు పరోపకార దృష్టితో తన సోమవారం వ్రత పుణ్యఫలాన్ని దానికి అర్పించాడు. అంతే తప్ప కర్కస అనే ఆ శునకం తన దేహాన్ని విడిచిపెట్టి దివ్యశరీరంతో కైలాసానికి చేరింది. ఇదే స్కందపురాణం తెలిపే సోమవార వ్రత మహిమ. ఈ కథ ద్వారా మనం గ్రహించాల్సిన సందేశం ఏమిటంటే, కార్తీక సోమవారం నాడు చేసే స్నానం, దానం, జపం అశ్వమేధ యాగానికి సమానమైన పుణ్యాన్ని ఇస్తాయి. కార్తీక మాసంలో ఉపవాసానికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఒంటిపూట భోజనం, రాత్రిపూట భోజనం, పూర్తిగా ఉపవాసం, తిలస్నానం, నువ్వులదానం వంటి 6 విధాలుగా శక్తి మేరకు ఉపవాస దీక్షను ఆచరించవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఛాయానక్త భోజనం అంటే సూర్యకాంతి తగ్గిన తర్వాత తన నీడ రెట్టింపు పొడవుతో కనిపించే సమయం. దాదాపు సాయంత్రం 4:30 గంటల సమయంలో భోజనం చేయడం అని అర్థం. ఈ ఉపవాసాలు ఏవీ చేయలేని వారు ఉదయం పూజ పూర్తయ్యాక పండితులకు భోజనం పెట్టి ఆ తరువాత తాము కూడా భోజనం చేయవచ్చు. కార్తీక మాసంలో ఈ ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకదాన్ని తప్పకుండా ఆచరించడం శాస్త్రోక్తం. ఈ నియమాల్లో ఏదో ఒకదాన్ని పాటిస్తూ సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేసి రాత్రిపూట పూజ చేయడాన్ని శివుడు ఎంతో ఇష్టపడతాడు. చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చల్లటి నీటితో స్నానం చేసి బ్రహ్మముహూర్తంలో పూజ చేయాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారని విశ్వాసం ఉంది కాబట్టి ఈ రోజున నారికేళ దీపం తప్పక వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేళ దీపం అంటారు.
ఈ చివరి కార్తీక సోమవారం ఉదయం పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి పూజగదిలో దీపం వెలిగిస్తే మీ ఇంటికి అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఒక పచ్చి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని పోసి 3 వత్తులతో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదమైనది. ఈ నారికేళ దీపం వెలిగిస్తే జన్మ ధన్యమవుతుందనే అభిప్రాయం వేద పండితులు చెబుతున్నారు. కొబ్బరి దీపం వెలిగించలేని వారు 2 పిండి ప్రమిదలు తయారు చేసి దీపారాధన చేయవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం ఉదయం ఇలా పూజలు చేసి ఉదయం మొత్తం ఉపవాసం చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. అక్కడ ధ్వజస్తంభం దగ్గర 365 వత్తుల దీపం వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాలు శివుని సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయి. శివాలయంలో వెలిగించిన దీపాల వల్ల మీ కుటుంబంలో ఉన్న కష్టాలు తొలగి అనంతమైన ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్ర విశ్వాసం. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి కార్తీక సోమవారం నాడు విభూదిని ధరించిన వారిని పరమేశ్వరుడు అనుక్షణం రక్షిస్తాడని విశ్వాసం. మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ఎదుట 2 మట్టి దీపాలు తప్పకుండా వెలిగించాలి. ఈ పవిత్రమైన రోజున నంది కొమ్ముల మధ్యగా శివయ్యను దర్శించుకుంటే సర్వ పాపాలు తొలగిపోతాయని, జన్మ జన్మాంతర ఫలితం పొందవచ్చని శాస్త్రనమ్మకం. ఈ కార్తీక సోమవారం రోజున బిల్వ పత్రాలు సమర్పిస్తే శివయ్య ప్రసన్నమై ఏ కోరిక అయినా నెరవేరుస్తాడని పురాణాలు చెబుతాయి. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే అద్భుతమైన ధనలాభం కలుగుతుందని విశ్వాసం. కార్తీక మాసంలో ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకుండా పూజలు సంపూర్ణ ఫలితం ఇవ్వవు. కాబట్టి ఈ మాసంలో కనీసం ఒక్కసారి అయినా చెంబుడు నీటితో శివలింగాభిషేకం చేసి శివునికి నమస్కారం చేస్తే పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో అభిషేకం చేస్తే కుటుంబంలో అష్టైశ్వర్యాలు లభిస్తాయి. సొంతింటి కోరిక నెరవేరాలన్నా, భూమి కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే త్వరలోనే కోరికలు నెరవేరతాయని శాస్త్రం చెబుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనం ఇస్తాడని విశ్వాసం. కాబట్టి ఇలాంటి పవిత్ర దినంలో నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే అవి తప్పకుండా నెరవేరతాయని చెబుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని విశ్వాసం. కాబట్టి డబ్బు సమస్యలు ఉన్నవారు ఈ చివరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు దీపం వెలిగిస్తే వారి ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం లభించి జీవితాంతం డబ్బు కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగించే వారికి లక్ష్మీ కటాక్షం తప్పక లభిస్తుంది. అలాగే కార్తీక మాసం ముగిసేలోపు ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్ల కింద దీపం వెలిగించి వనభోజనం చేసిన వారికి శ్రీహరి ఆశీర్వాదంతో విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు.
ఈ చివరి కార్తీక సోమవారం నాడు పూజగది ముందు కూర్చొని ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే పరమశివుడు సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడని శాస్త్రాలు చెబుతాయి. జిల్లేడు పూలు శివునికి ఎంతో ప్రియమైనవి కాబట్టి వాటితో శివార్చన చేస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శివకేశవులకు ప్రియమైన ఈ కార్తీక సోమవారం నాడు నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని చెబుతారు. నదికి వెళ్లలేని వారు ఇంట్లోనే గంగా, గోదావరి, కృష్ణాది పుణ్య నదుల పేర్లు స్మరించి స్నానం చేసినా నదీ స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ పవిత్ర కార్తీక మాసంలో శివానుగ్రహం పొందాలంటే శివునికి సాముద్రిక ధూపం సమర్పిస్తే కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుందని విశ్వాసం. ఇది మీ ఇంటి పేదరికం తొలగడానికి కూడా సహాయపడుతుందని పెద్దలు చెబుతారు. తమ కోరికలు శీఘ్రంగా నెరవేరాలంటే శివునికి నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పిస్తే అవి తప్పక ఫలిస్తాయని నమ్మకం. మరికొన్ని రోజుల్లో కార్తీక మాసం ముగియనున్నందున ఈ మాసం పూర్తయ్యేలోపు కార్తీక పురాణం చదవడం లేదా వినడం వలన 7 జన్మల పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు శివ చాలీసా పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఈ కార్తీక సోమవారం చేసే దీపారాధన వలన జన్మ జన్మల పాపాలు నశిస్తాయని, ఈ రోజున చేసే దానాలకు అపారమైన పుణ్యం లభిస్తుందని శాస్త్రవాక్యం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.